ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది భూపతిరాజు శివకుమార్. ముందుగా ముఖ్య అంశాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రపంచ దేశాలు భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిణామాలతో దేశీయ మార్కెట్కి సవాల్ ఎదురవుతోందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. సంక్షేమ పథకాలను అర్హులైన అందరికీ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి prahaldjoshi స్పష్టం చేశారు. రానున్న 4-5 రోజులలో నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఒక భూమి కోసం ఒక ఆరోగ్యం కోసం యోగా అనే అంశంతో ఈ సంవత్సరం జూన్ 21వ తేదీన భారత్లో జరిగే 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో పాల్గొనాలని ప్రపంచ దేశాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. స్విట్జర్లాండ్ జెనీవాలో జరుగుతున్న 78వ ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ సదస్సును ఉద్దేశించి ఢిల్లీ నుంచి ఈరోజు ఆయన దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకమని పేర్కొన్నారు. భారత్లో 58 కోట్ల మందికి ఉచిత చికిత్సను అందిస్తున్నామని వెల్లడించారు. ఈ పథకాన్ని ఇటీవలే 70 సంవత్సరాలకు పైబడిన భారతీయులకు విస్తరించామని ఆయన చెప్పారు. ఒకటే ప్రపంచం ఒకటే ఆరోగ్యం అన్న భావనతో ఎన్నో ప్రపంచ ఆరోగ్య కార్యక్రమాలకు భారత్ సహకారాన్ని అందించిందని ప్రధానమంత్రి గుర్తు చేస్తూ,
The theme of the World Health Assembly is One World for Health. The future of a healthy world depends on inclusion, integrated vision and collaboration. We run Ayushman Bharat, the world's largest health insurance scheme. It covers 580 million people and provides free treatment. We have a network of thousands of health and wellness centers. Thousands of public pharmacies provides high quality medicines at far less than the market price.
భారతదేశం నెదర్లాండ్స్ దేశాల మధ్య దృఢమైన భాగస్వామ్యం ఉందని విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. కేంద్ర మంత్రి ఈరోజు హేగ్లో నెదర్లాండ్స్ ప్రధానమంత్రి డిక్ స్కూఫ్ను కలిశారు. నెదర్లాండ్స్ ప్రధానమంత్రితో సుహృద్భావ వాతావరణంలో సమావేశం జరిగిందని సామాజిక మాధ్యమం ద్వారా ఆయన వెల్లడించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నెదర్లాండ్స్ దృఢమైన వైఖరిని వ్యక్తం చేయడం పట్ల కేంద్ర మంత్రి కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిణామాలతో దేశీయ మార్కెట్కి సవాల్ ఎదురవుతోందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన Competition Commission of India CCI 16వ వార్షిక దినోత్సవాన్ని ఉద్దేశించి ఆమె ప్రసంగిస్తూ, ఈ కీలక సమయంలో మార్కెట్ నియంత్రణ, స్వేచ్ఛ మధ్య సరైన సమతుల్యత అవసరమని చెప్పారు. మార్కెట్లో పోటీని సజీవంగా ఉంచడంలోనూ, భారత ఆర్థిక వ్యవస్థను క్రియాశీలకంగా చేయడంలోనూ CCI ముఖ్య పాత్ర పోషిస్తోందని అన్నారు. 2047 నాటికి భారతదేశం వికసిత్ భారత్గా మారాలని ఆకాంక్షిస్తున్నామని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
In an export challenged, environment challenged, energy challenged world, the increased reliance on domestic growth levers requires ensuring the right balance of regulation and freedom. India's ongoing structural reforms, whether it is asset monetization, disinvestment, and digital public infrastructure, all are geared towards unlocking market potential and deepening competition.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 23వ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రానున్న 4-5 రోజులలో నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయని భారత వాతావరణ శాఖ IMD ఈరోజు వెల్లడించింది. సాధారణంగా జూన్ 1వ తేదీన నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతాయి. ఇక ఈ సంవత్సరం అనుకున్న దానికన్నా ముందే నైరుతి రుతుపవనాలు కేరళ తీరంతో దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమోరిన్ ప్రాంతాలకు చేరనున్నట్లుగా అంచనా వేస్తున్నట్లు IMD పేర్కొంది. దీంతో ఈసారి భారీ వర్షపాతం దేశవ్యాప్తంగా నమోదయ్యే అవకాశాలున్నాయి. సంక్షేమ పథకాలను అర్హులైన అందరికీ పంచడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహార ప్రజా పంపిణీ శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి స్పష్టం చేశారు. Depot Darpan portal digital platform, Anna Mitra, Anna Sahayata పేరుతో 3 ప్రధాన డిజిటల్ కార్యక్రమాలను ఢిల్లీలో ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థను సమూలంగా మార్చడమే కాకుండా పేదలకు చేరువ చేసే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు. పారదర్శకతను పెంపొందించడంతో పాటు మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం కోసం కృషి చేస్తున్నామని వెల్లడించారు.
జాతీయ ఆహార భద్రతా చట్టం కింద దేశవ్యాప్తంగా 81 కోట్లకు పైగా ప్రజలకు సబ్సిడీ ఆహార ధాన్యాలు పంపిణీ జరుగుతుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Anna Mitra, Anna Sahayata as a tool of e-governance can help in modernizing the agricultural infrastructure and the PDS system by bringing operational excellence, transparency, accountability through the latest technology. तो इसमें और भी सुझाव है तो हम ओपन है, so that every grain should reach the last person in the queue. With this intention, it has been done. Not even a single grain should be wasted.
దేశం మొత్తం భారత సాయుధ దళాలకు రుణపడి ఉంటుందని భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ అన్నారు. భారత సైనికులకు సంఘీభావం తెలియజేస్తూ పంజాబ్లోని అమృత్సర్లో ఈరోజు తిరంగా యాత్ర జరిగింది. ఈ సందర్భంగా హాజరైన తరుణ్ చుగ్ మాట్లాడుతూ, పెహల్గాం ఉగ్రవాద దాడి ప్రతిస్పందనగా దేశ జవాన్లు ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా నిర్వహించి శత్రువులను హడలెత్తించారని గుర్తు చేశారు. భారత సాయుధ దళాల ధైర్యం, త్యాగాలు ఎనలేనివని అన్నారు. కాగా తిరంగా యాత్రలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో చేరాలని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, విద్యార్థులను కోరారు. దేశవ్యాప్త ప్రచారంగా ఈ నెల 29వ తేదీన ఈ కార్యక్రమం ప్రారంభం కానున్నదని తెలిపారు. న్యూఢిల్లీలో వ్యవసాయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్లు, Indian Council of Agricultural Research ICAR సంస్థల డైరెక్టర్ల సమావేశంలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శాస్త్ర ఆధారిత వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, వ్యయాన్ని తగ్గించడం ఒక విధానంగా అమలు చేయాలని కోరారు. దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు వ్యవసాయ సంస్థల ఉమ్మడి కృషితోనే వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధ్యపడుతుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
लैब में बैठे साइंटिस्ट, यूनिवर्सिटी में बैठे वीसीज, केबीके में बैठे हुए वैज्ञानिक और उनकी पूरी टीम, राज्य सरकार, केंद्र सरकार, आईसीएआर, सब मिलकर एक हो जाए इस लक्ष्य को पूरा करने के। इसलिए हमारा 15 दिन का ये अभियान स्वतंत्र भारत के इतिहास का एक ऐतिहासिक अभियान बनेगा, जहां लैब टू लैंड जुड़ेंगे, किसान विज्ञान और शिक्षा के केंद्र सब जुड़ेंगे और जुड़ के एक दिशा में काम करेंगे। हमने लक्ष्य बनाया इसी खरीफ की फसल में, और इसी खरीफ की फसल में उत्पादन बढ़ा के भी दिखाएंगे, लागत घटा के भी दिखाएंगे। हमारे ज्ञान का लाभ सीधा खेत में किसान को मिले।
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రపంచ దేశాలు భాగస్వామ్యం కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిణామాలతో దేశీయ మార్కెట్కి సవాల్ ఎదురవుతోందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. సంక్షేమ పథకాలకు అర్హులైన వారందరికీ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి స్పష్టం చేశారు.
రానున్న 4-5 రోజుల్లో నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయని భారతీయ వాతావరణ శాఖ వెల్లడించింది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.